ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ శివరాజ్ నగర్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ గెలుపుకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను ఓటర్లకు వివరించారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారని, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అందజేయడం జరుగుతుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి మహిళలకు 1500 నెలకు భృతి కల్పించడం జరుగుతుందని, ఈ మేనిఫెస్టోను ఏ ప్రభుత్వం అమలు చేయలేదని, తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. శివరాజ్ నగర్ గ్రామ ఓటర్లు సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా గొట్టిపాటి లక్ష్మిని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మందులు వచ్చాను చెబుతాను నేను, మీరు చెప్పుకోండి.
ఎమ్మెల్యే గారికి రెండో గుర్తు, ఎమ్మెల్యే గారికి రెండో గుర్తు, ఎంపీ గారికి నాలుగో గుర్తు, సైకిల్ గుర్తు.
150 రూపాయలు పార్టీ జగనాలు కాదు, 250 బ్యాగ్స్ అదే 150 రూపాయలు.
ఇప్పుడు మీరు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు వెళ్తే బాగుంటది.
సైకిల్ సింబల్ ఎక్కడ ఉంటే అక్కడ వేయండి.
ఏడ సైకిల్ ఆడే మన ఓటు.
రెండు ఓట్లు వేయాలా, రెండు బ్యాలెట్ల మీద సైకిల్ సింబల్.
సూపర్ 6 చెప్పవా?
ఈరోజు మనం 14 వార్డులో ప్రచారానికి
ఈరోజు 14వ వార్డులో TDP గురించి ప్రసారం చేయడం జరుగుతుంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఈ పథకం పేరు. యువతకు 20 లక్షల ఉద్యోగాలు, లేక నెలకి 3000 నిరుద్యోగ వృత్తి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి నెలకి సంవత్సరానికి 15,000,
1500 15,000
ఎంతమంది పిల్లలు ఉన్నా.
ప్రతి రైతుకు ఆర్థిక సహాయము 20,000 ఇస్తారు చంద్రబాబు గారు. ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తారు. ప్రతి మహిళకు నెలకు 1500, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇంతకంటే మేనిఫెస్టో ఏ ప్రభుత్వం వదలలేదు, ఏ ప్రభుత్వం చేయలేదు, ఏ ప్రభుత్వము చేయదు కూడా.
చేయదు కూడా.
ఇది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఈ యొక్క పథకంలో ద్వారా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిలో లబ్ధి పొందుతారని బాబు గారు ప్రకటించడం జరిగింది.
జై చంద్రబాబు,
జై TDP, జై జనసేన, జై జనసేన.
జై బీజేపీ, జై బీజేపీ.